అందుకే మీరు చూచుట మట్టుకు చూచుచున్నారు కానీ గ్రహింపకున్నారు, వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపరు. ఈ మాటలు అనేక చోట్ల రాయబడి ఉన్నాయి లేఖనంలో. సో నాటి యెషయా పిలుపు ఎందుకో చూసారా? చూడండి కిందకి ఎందుకు పిలిచాడో.
ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కనులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వ చేసి వారి చెవులు మందపరచి వారి కనులు మూయించుమని చెప్పెను. ప్రభువా, ఎన్నాళ్ళ వరకని నేను అడుగుగా ఆయన నివాసములు లేక పట్టణములను మనుషులు లేక ఇండ్లును పాడగు వరకు, దేశము బొత్తిగా బీడగు వరకును యెహోవా మనుషులను దూరముగా తీసుకొని పోయినందున దేశములో నిర్జనమైన స్థలములు విస్తారమగు వరకును అలాగున జరుగును.
ఒక్కసారి నాకెళ్ళి చూడండి, ఒక కీలకమైన మాట చెప్పి ముగిస్తాను నేను. ఇప్పుడు మనం చదివాం కదా, ఈ జనుల హృదయము క్రొవ్వజేసి వారి చెవులు మందపరచి వారి కన్నులు మూయించమని చెప్పాడు. అంటే ఇప్పుడు యెషయా పోయి ఏం చేయాలా? కత్తి ఒకటి తీసుకొని కనపడ్డోడి కళ్ళలో పొడవాలా? కళ్ళు, వారి చెవులు మందపరచి వారి కన్నులు, ఏమంటే చూడండి, హృదయం కొవ్వజేసి చెవులు మందపరచి కన్నులు మూయించము. దాని అర్థం ఏంటో తెలుసా? దాని అర్థం ఏంటో తెలుసా? మారు మనస్సు పొందనొల్లనటువంటి వ్యక్తుల మధ్యకి వెళ్ళి నన్ను ప్రకటించవయా, వాళ్ళ హృదయం ఎప్పుడు క్రొవ్వ చేసినట్టయిద్ది, వాళ్ళ కళ్ళు ఎప్పుడు మూయించబడినట్టయిద్ది, వారి చెవులు ఎప్పుడు మందపరిచినట్టయిద్దో తెలుసా? దేవుని సంగతులు వెళ్ళి వాళ్ళకు చెప్పి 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 ఎంత చెప్పినా వాళ్ళు మారు మనసు పొందనప్పుడు ఇదిగో మీ హృదయము క్రొవ్వినది అంటాడు దేవుడు. దేవుని గురించి యెషయా చెప్పాలా? అంతేకాదు, ప్రవక్త కొన్ని సూచనలు వాళ్ళకి చూపించాలా? అయినా సరే వాళ్ళు ఆయన మాటలు లక్ష్య పెట్టరు. అప్పుడు వారి చెవులు మందములు అంటాడు.
ప్రవక్త దేవుడు చెప్పినట్లు కొన్ని సూచనలు దిగంబరిగా కూడా తిరగమంటాడు, పరుణమంటాడు. ప్రవక్తలకి భలే భలే పనులు చెప్పాడు. ప్రవక్తలకి పశుమలముతో రొట్టెను కాల్చుకొని తినమంటాడు. హోషేయ నువ్వు వెళ్ళి వ్యభిచారి అయిన స్త్రీని పెళ్లి చేసుకో అంటాడు. ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ వారి ఎదుట మీరు చూపాలి, కన్నులారా వాళ్ళు చూడాలి. ఎందుకు తెలుసా? మీరు చేసే చర్యలలో వాళ్ళ చర్యలు వాళ్ళకి ప్రతిబింబించాలి, వాళ్ళకి అర్థం కావాలి. నేను చెప్పిన మాట మీకేమైనా అర్థమైందా? ఒక హేయమైన వస్తువుతో మీరు వండుకుంటున్నప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు ప్రవక్త అనే ఆలోచన వాళ్ళకి పుట్టాలి. వాళ్ళు అడగాలి లెక్క ప్రకారం, కానీ వాళ్ళు అడగరు. అడగాలి, ప్రవక్త ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, ఇది హేయమైన ఆహారం, మీరు తినగలరా? చిచి, మలముతో వండిన ఆహారం మేము ఎలా తింటాం? పశుమలంతో వండిన ఆహారం. మీరు ఆయన ఎదుట ఇలా ఉన్నారు, మీ చర్యలు ఆయన ఎదుట ఇలా ఉన్నాయి. ఎలా స్వీకరిస్తాడు మిమ్మల్ని? దౌర్భాగ్యులారా, ఎప్పుడు మారు మనసు పొందుతారు? మారు మనసు పొందుతారు? ఎప్పుడు మారు మనసు పొందుతారు? అర్థమైందా? కాబట్టి వాళ్ళు చూసేటట్లు కొన్ని చేయాలి, వారు వినేటట్లు కొన్ని మీరు మాట్లాడాలి. ఎంతమందికి అర్థమైంది? మీరు మాట్లాడినా వాళ్ళు మారరు, మీరు చూపించినా వాళ్ళు మారరు, మీరు మొత్తుకున్న ఆ కఠిన పాషాణ హృదయాలు కరగవు. అప్పుడు ఈ లేఖనం సరిగ్గా సరిపోతుంది. ఏ లేఖనం? మీరు చూచుట మట్టుకు చూతురు కానీ తెలిసికొనరు, వినుట మట్టుకు విందురు కానీ గ్రహించుకొనరు. మీరు చెవులారా విని కన్నులారా చూచి హృదయములో మారు మనసు పొందకుండునట్లు మీ హృదయం క్రొవ్విందన్న మాట. భక్తులు ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళు మారు మనసు పొందనప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయింది వాళ్ళకి. ఇప్పుడన్నా అర్థమైందా? మళ్ళీ ఒకసారి మొదలు పెట్టేదా? ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగునుగాక. లేకపోతే ఇంకెట్ట చేయాలా మరి? వాళ్ళ హృదయాలు క్రొవ్వేటట్టు చేయి, వాళ్ళ కళ్ళు మూయించేటట్టు చేయి అంటే ఎట్లా తెలిసిద్ది? ఎట్లా సాధ్యం? కాబట్టి ఇప్పుడు దేవుని గూర్చిన ప్రకటన వారి మధ్య ప్రకటించాలి. యెషయాను ఎందుకు పిలిచాడో తెలుసా? దేవుని గూర్చి వారి మధ్య ప్రచురపరచమని, మారు మనసుకై పిలవమని, సరి చేసుకోమని, ఉగ్రతకు గురి కావద్దని వెళ్ళి మొత్తుకోమని చెప్పాడు. ఇదే పిలుపు ఈరోజు దేవుని సంఘములోని వ్యక్తులను పిలుస్తున్నాడు. నాటి ఇశ్రాయేలుకు ప్రకటన, వారి శిక్షకు కారణమైతే, ఈనాటి మన సువార్త ప్రకటన అన్యజనుల రక్షణకు కారణమైంది సోదరులారా.